Hi hello welcome back to my channel అండి. ఈరోజు నేను మీ ముందుకు తీసుకువచ్చిన ఐటెం వచ్చేసి మటన్ మునక్కాయల కూర అనమాట. మటన్ మునక్కాయల కాంబినేషన్లో కర్రీ చాలా బాగుంటుంది. ఇది ఇంకా రాగి సంగటిలేకైతే ఈయన సంగటి ముద్దలేకి సూపర్ కాంబినేషన్ చెప్పచ్చు అనమాట. ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను హాఫ్ కేజీ మటన్ తీసుకున్నాను అనమాట. మటన్ని బాగా అంటే మనము మటన్ పులుసు కాబట్టి కొద్దిగా ముక్కలు పెద్దవి తెచ్చుకొని, మరీ చిన్నవి తెచ్చుకుంటే చిరిగిపోతాయి. కొద్దిగా కొద్దిగా రాళ్ళుప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, నీసు వాసన ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటారనమాట. కొద్దిగా ఆయిల్, అడుగంటకుండా ఆయిల్ వేసేసి బాగా ఇవన్నీ వేసి బాగా మటన్ కలిసేలా కలుపుకోవాలన్నమాట. బాగా కలిపేసుకున్నాక ఇప్పుడు కుక్కర్ మూత పెట్టేసి మనం స్టవ్ మీద ఒక 3 కానీ 4 కానీ విజిల్స్ వచ్చేంత వరకు మటన్ ఉడకబెట్టుకోవాలన్నమాట. అంతలోపలే నేనైతే పక్కన వచ్చేసి ఆల్రెడీ మునక్కాయలు కట్ చేసి పీచు తీసి కట్ చేసి పెట్టేసుకున్నా. అవి వాటర్లో వేసి బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవడమే అనమాట. ఇవి కొద్దిగా చిన్నవి లేతవి తీసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. కొద్దిగా ముదిరినట్టు తీసుకుంటే కర్రీకి బాగుంటుంది అనమాట. అవి పక్కన పెట్టేసుకోవాలి. ఒక కళాయి తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేయండి. ఆయిల్ హీట్ అయినాక ఉల్లిపాయలు వేసి కొద్దిగా కరివేపాకు వేసి బాగా కొద్దిగా లైట్గా పచ్చివాసన పోయేంత వరకు ఉల్లిపాయ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అది 1.5 టేబుల్ స్పూన్ వేసి అది వేపుకోవాలి. దాంట్లో ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వచ్చేసి కారం పొడి, 1.5 టేబుల్ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి అన్నీ వేసి బాగా వేపుకోవాలి. అవి వేగిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ముందుగా మనము వాటర్లు వేసి పెట్టినాం కదా మునక్కాయలు, ఆ మునక్కాయలు అన్నీ వేసి వాటర్ ఏం లేకుండా ఈ మసాలాల్లో వేసుకోవాలన్నమాట. కొద్దిగా కొత్తిమీర, టమోటాలు ఒక 3 టమోటాలు సన్నగా నేనైతే మిక్సీలో సన్నగా పేస్ట్ లాగా లేకుండా కచ్చా పచ్చగా వేసుకున్నాను అనమాట. పులుసు బాగుంటుంది అనేసి టమోటాలు అన్నీ వేసిన తర్వాత కొద్దిగా సాల్ట్, నేనైతే రాళ్ళు ఉప్పు వేసాను. కొద్దిగా రాళ్ళు ఉప్పు వేసి ఈ మసాలాలన్నీ మునక్కాయలకు పట్టేలాగా బాగా వాటర్ లేకుండానే బాగా కలుపుకోవాలన్నమాట. బాగా కలిసిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకోండి. పసుపు వేసిన తర్వాత ఇవి ఆ పసుపు ఆల్రెడీ మనం మటన్లో వేసాం కాబట్టి చూసేసుకోవాలి. కొద్దిగా వచ్చేసి ఇది పులుసు అన్నం కాబట్టి, కర్రీ కాబట్టి మనం కొబ్బరి పొడి అనేది 1.5 టేబుల్ స్పూన్ సరిపోతుందని మేము కొద్దిగా చిక్కగా కావాలనేసి కొద్దిగా ఎక్కువ వేసుకున్నాము. హాఫ్ కేజీకి 1.5 స్పూన్ కొబ్బరి పొడి అయితే కరెక్ట్ సరిపోతుంది. అది వేసిన తర్వాత మొత్తం మసాలా అంతా బాగా ముక్కలకు పట్టిన తర్వాత కొద్దిగా కొద్దిగా వాటర్ వేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ వేసుకోవద్దు. మసాలాలలో మునక్కాయలు ఉడికేలాగా వాటర్ వేసుకొని మునక్కాయలు ఉడకనివ్వాలన్నమాట. మునక్కాయలు ఒక 70% మునక్కాయలు ఉడికినాయి అని మనం ఐడెంటిఫై చేసుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా మటన్ ఉడకబెట్టుకున్నాం కదా, 4 విజిలకు కరెక్ట్గా ఉడికిపోతుందండి మటన్. ఉడికిన తర్వాత ఈ మటన్ తీసుకెళ్ళి మనము ఉడకపోతే ఇంకొక విజిల్ పెట్టుకోవచ్చు. 4 విజిల్ కరెక్ట్గా ఉడుకుతుంది.
ఉడికిన తర్వాత ఈ మటన్ తీసి ఆ మటన్ నీళ్ళతో సహా మనము మునక్కాయ పులుసులో వేయాలి. అలా మటన్ నీళ్ళు వేయకుండా ఓన్లీ మటన్ వేసినా కూడా టేస్ట్ ఉండదు. ఆ వాటర్ కూడా యూస్ చేయండి, వేస్ట్ చేయొద్దండి. మటన్ వేసేసి బాగా మునక్కాయలు కలిపెట్టేసి 70% ఆల్రెడీ మునక్కాయ ఉడికింది కాబట్టి ఒక 25% ఈజీగా ఉడికిపోతుంది, త్వరగా అయిపోతుంది అనమాట. ఇలా వేసిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక్క 5 మినిట్స్ ఉడకనిస్తే చాలండి. మటన్కు మసాలా పడుతుంది, మునక్కాయలు కూడా బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఉడికిన తర్వాత ఫైనల్గా అయితే కనుక కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా మనం సర్వ్ చేసుకునేటప్పుడు జస్ట్ అలా కొత్తిమీర దాని మీద రైస్ వేస్తే చాలన్నమాట. చూసారు కదా, మటన్ మునక్కాయల కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.